ముందుగా ముందుగా electronic and print print media వారికి నమస్కారాలు తెలియజేస్తూ, గత రెండు రోజుల నుంచి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు ఎక్కడో కడపలో జరిగిన టెండర్ల విషయంపై ఒక పత్రికా ప్రకటన పెట్టి మీడియా మీడియా ద్వారా ప్రొద్దుటూరు సమాజానికి, జిల్లా ఎస్పీ గారికి ఒక మెసేజ్ ఇచ్చారు. గత రెండు రోజుల క్రితం ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు మీడియా ద్వారా ప్రొద్దుటూరు ప్రజలకు, జిల్లా ఎస్పీ గారికి మీడియా ద్వారా ఒక విషయాన్ని తెలియజేస్తూ, కడపలో జరిగిన టెండర్ల విషయంలో ప్రొద్దుటూరు శాసనసభ్యులు పెద్దాయన వరదరాజులరెడ్డి గారి గురించి, ఆయన కుమారుడు కొండాడి అన్న గారి గురించి ప్రస్తావన తీసుకొని వస్తూ, టెండర్లు టెండర్ల దగ్గర ఒక గొడవ జరిగింది, ఆ గొడవ కారణం కొండాడన్న అని చెప్పి మీడియా ద్వారా ప్రొద్దుటూరు సమాజానికి చెప్పడం జరిగింది. టెండర్ల దగ్గర గొడవ జరిగితే అక్కడున్న అధికారులు ఏమన్నా మా ఎమ్మెల్యే వాళ్ళ కొడుకు మీద కానీ, మా ఎమ్మెల్యే గారి ఫాలోవర్స్ మీద కానీ ఎక్కడైనా కానీ ఫిర్యాదు ఇచ్చినారా? లేకపోతే మీరు ఏమన్నా సంబంధిత అధికారులతో మీరు ఏమన్నా చెప్పిస్తారా? లేనిపోని అభాండాలు పెట్టి మా పెద్ద ఆయనకు, మా పార్టీ నాయకులకు అందరికీ దీన్ని ఒక అబద్ధాన్ని నిజం చేసే క్రమంలో ప్రొద్దుటూరు సమాజ ప్రజలను సమాజ ప్రజలపైన చెప్పడము మంచిది కాదని, ప్రజలు మీకన్నా మాకన్నా చాలా వివేకంగా ఉన్నారు, ఏది కరెక్టు, ఎక్కడ ఏం జరుగుతుందని ఇప్పుడు ఉన్నటువంటి మాధ్యమాల ద్వారా మీకన్నా మాకన్నా ముందే ప్రొద్దుటూరు సమాజాన్ని తెలుస్తుంది. కావున మా ఎమ్మెల్యే గారి పట్ల కానీ, మా ఎమ్మెల్యే వారి అబ్బాయి కొండాడి పట్ల కానీ లేనిపోని అభాండాలు, అసత్య ఆరోపణలు చేసి మా యొక్క గౌరవాన్ని, కీర్తి ప్రతిష్ట ప్రతిష్టలు కించిదించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఈ ఆరు నెలల కాలం నుంచి ప్రొద్దుటూరులో జరిగే మున్సిపాలిటీలో జరిగేటువంటి అజెండాలను మనం పరిశీలించినట్టయితే గిన పెద్ద ఆయన ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు వచ్చినప్పటి నుంచి అజెండాలో ప్రతి వర్క్ లెస్ పోతుంది. మీ పీరియడ్లో ప్రతి వర్క్ ఎక్సెస్ పోయింది. అంటే దీనికి దీనికి చూసుకోవాలా, కాంట్రాక్టు విధానం పట్ల పెద్ద ఆయన ఎమ్మెల్యే అయినప్పటి నుంచి ఎట్లా ఉంది, మీ పాలనలో మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధి పైన ఎట్లా ఎట్లా జరిగింది అనేది. కావున ఎక్కడ కూడా ప్రొద్దుటూరు సమాజంలో జరిగే అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, కార్యకర్తల క్రమశిక్షణ కావచ్చు, పెద్దలు ఎమ్మెల్యే గారి ద్వారా తెలుసు చూసి తెలుసుకోవాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యేకు, వారి పార్టీ నాయకులకు, అందరికీ వాళ్ళ శ్రేణులకు అందరికీ తెలియజేస్తున్నాం ఈ పత్రికా ప్రకటన ద్వారా.
అందరికీ నమస్కారం. గత రెండు రోజుల కింద గిట్ట మన ప్రొద్దుటూరు మాజీ శాసనసభ్యులు ప్రసాద్ రెడ్డి గారు ప్రొద్దుటూరులో కొండారెడ్డి రాజ్యం నడుస్తుందని చెప్పడం చాలా విడ్డూరకరం. గత ఐదేళ్లలో రాజారెడ్డి రాజ్యం గడిచింది నడిచింది కానీ ఇప్పుడు రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ రాసిన రాజ్యాంగం నడుస్తుంది ప్రొద్దుటూరులో కానీ భారతదేశంలో కానీ. కొండారెడ్డి సారు టెండర్ దానిలో అడ్డుపడేదానికి అడ్డుపడేట్టుకైతే ప్రొద్దుటూరులో ఒక బ్రాంచ్ షాప్ గురించి టెండర్ వేసి వేయకుండా ఉండే చేసేవాడు. ఎందుకు చేయలే? అందరూ బాగుండాలి, టెండర్ ప్రతి ఒక్కరికి మేలు జరగాల ఉద్దేశంతోనే బ్రాంచ్ షాప్ గురించి అందరికీ స్వచ్ఛందంగా వేసుకోమని చెప్పినాడు. ఈ అసత్య ఆరోపణలు మానుకొని బాగుండదని బాగుంటే బాగుంటుందని చెప్తాను.